హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యంగా ఈ నెలకు పెన్షన్లు ఏ తేదీ నుండి ఇవ్వబోతున్నారు, అదేవిధంగా కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి మంజూరు చేయబోతున్నారు, దాంతోపాటు కొన్ని పెన్షన్లు కూడా క్యాన్సిల్ అనేది చేయబోతున్నారు కదా. అయితే వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పెంపుదల అనేది ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచే చెప్తూ ఉంది, అయితే పెంచుతామని. అయితే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి పెంపు అనేది లేదనమాట. సో మొత్తం మీద దీనిపైన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు టాప్ ముఖ్యమైన 5 అంశాల గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే నవంబర్ 20వ తారీఖు అండి. సో ఆ వివరాలు ఏంటన్నది ఒక్కొక్కటిగా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం అనేది మర్చిపోతున్నారు అనమాట. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వెంటనే లైక్ చేయండి. సో మిత్రులందరూ వీడియోని షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వెంటనే మీ ఫోన్కు ఉచితంగా నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందన్నమాట. సో ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ముఖ్యంగా ఇందిరమ్మ చీరల పంపిణీకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించడం జరిగిందనమాట. సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడారన్నమాట. తెలంగాణ ఆడబిడ్డలకు ప్రభుత్వం తరపున సారపెట్టి గౌరవించడం భావించాం, అందుకే కోటి మంది ఆడబిడ్డలకు కోటి చీరల పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి ఇక నిన్న ముఖ్యంగా ఇందిరా జయంతి రోజున ప్రారంభించడం జరిగింది. సో ఇక నవంబర్ 19 తారీఖు నుంచి అదేవిధంగా డిసెంబర్ వచ్చే నెల 9 తారీఖు వరకు ఎక్కడ పంపిణీ చేయనున్నారు ఏంటంటే గ్రామీణ ప్రాంతంలో పంపిణీ అనేది చేయడం జరుగుతుందన్నమాట. తర్వాత మార్చి 1 నుంచి 8 వరకు ఇవి ఎప్పుడు పంపిణీ చేయబోతున్నారంటే పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలకైతే పంపిణీ చేయనున్నారు. 2 దశల్లో అయితే పంపిణీ చేస్తారనమాట. సో ఇక ఎవరు కూడా ఆందోళన చెందవద్దని ప్రతి ఆడబిడ్డకు చీరను అందిస్తాం, మొదటి విడతలో 65 లక్షల చీరల పంపిణీ చేయబోతున్నారని చెప్తున్నారు. సో ఇక చీరల ఉత్పత్తి సమయం పడుతున్న నేపథ్యంలో 2 విడతలుగా చీరలను పంపిణీ చేస్తున్నామని చెప్తున్నారనమాట. దీంతో మహిళలు, మంత్రులు, మహిళలు ఎమ్మెల్యేలు, అదేవిధంగా మహిళా అధికారులు కూడా ఇందిరమ్మ చీరలు కట్టుకోవాలని, మీరే బ్రాండ్ అంబాసిడర్గా మారి ఆడబిడ్డలకు ఆత్మగౌరవాన్ని చాటాలని చెప్పే ప్రయత్నం చేశారు. సో మొత్తం మీద గుడ్ న్యూస్ అన్నమాట. సో ఇక ఎవరైనా మహిళలకు సంబంధించి అంటే ప్రధానంగా ఎవరికి అందిస్తారు ఏంటి, 2 రకాల చీరలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇందులో డ్వాక్రా మహిళలు ఎవరైతే గ్రూప్లో ఉంటారో వారికి పొదుపు సంఘాలు లేదంటే మహిళా సంఘాలు అంటాం కదా, వారికి అయితే ఇవ్వడం జరుగుతుంది. అందులో లేని వారికి కూడా అర్హత ఉన్నట్లయితే వారికి కూడా ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇక ఎందుకంటే నిన్న ప్రారంభించడం జరిగింది. ఇక ఆయా నియోజకవర్గాలు అదేవిధంగా మండలాలు, గ్రామాల స్థాయి కూడా చీరలు అనేది ఇక ఎమ్మెల్యేలు కావచ్చు, ఉన్నతాధికారులు అయితే పంపిణీ కూడా చేస్తారు కాబట్టి మహిళా సంఘాల ద్వారా అయితే అందించబోతున్నారు అనమాట. సో ఇక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మొత్తం మీద అయితే చీరలకు సంబంధించి ఇందులో ఆసరా పెన్షన్లు ఉంటారు, మహిళలు కూడా ఉంటారు కాబట్టి ఒక చిన్న అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశారండి. గ్యాస్ సిలిండర్ సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏంటనేది చూసుకున్నట్లయితే ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుందనమాట. సో అమెరికా నుండి ఎల్పిజి దిగుమతి చేసుకునేందుకు ఒప్పందం కుదుర్చుకుంది. ఇటీవల కాలంలో ఏదైతే ముఖ్యంగా ఎక్కువగా టారిఫ్ అనేది విధించడం ఇవన్నీ జరుగుతుంది కదా. అయితే ఈ మేరకు భారత ప్రభుత్వ రంగం చమురు కంపెనీలో యుఎస్ ఉత్పత్తిదారులతో ఒప్పందం కుదుర్చుకుందనమాట. ఇందులో కేంద్రం పెట్రోలియం సహజ వాయువులకు సంబంధించి శాఖ మంత్రి హర్దీప్ సింగ్ అయితే తెలియడం జరిగింది. దీంతో ఏమవుతుందంటే ఇప్పుడున్న ధరల కంటే మరింత ధరలు అనేది తగ్గుతాయన్నమాట. రేట్లు అనేది దాదాపు తగ్గే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందడం అయితే జరిగిందనమాట. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే అంతర్జాతీయ ఇంధన ధరలు పెరుగుతున్నందున భారత్లో ప్రజలకు తక్కువ ధరకే ఎల్పిజిని అందించడం పైన ప్రభుత్వం నిరంతరం దృష్టి సాధించింది కేంద్ర మంత్రి చెప్పడం జరిగింది. ఎల్పిజి ధరలకు సంబంధించి 60% పైగా పెరిగినప్పటికీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉజ్వల్ లబ్ధిదారులకు సంబంధించి 500 రూపాయల నుంచి 550 రూపాయలకు మాత్రమే సిలిండర్ ధర అనేది వారికి పడే విధంగా వీలు కల్పించారు కాబట్టి వాస్తవ ధర 1100 ఉంటే దాటిందనమాట. సో ఇక ధర అనేది తగ్గుతూ ఉంటుందన్నమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 500 రూపాయలకు ఇలా సిలిండర్ అయితే అందిస్తున్నారు కాబట్టి చాలా మందికి అయితే అందుతున్నాయి. అయితే రేట్లు అనేవి తగ్గుతాయని చెప్పే విధంగా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది ఒప్పందంతో అని చెప్పేసి. సో మొత్తం మీద మీరు ఏ కంపెనీకి సంబంధించిన సిలిండర్ వాడుతున్నారో, అదేవిధంగా మీకు వాస్తవానికి సబ్సిడీ అందిందా లేదని కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇందులో వచ్చేసి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మరొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొంతమంది ఒంటరి మహిళలకు సంబంధించి కావచ్చు, ఇతరత్ర సో కొన్ని రకాల కారణాలు ఎంతమంది అయితే ఉన్నారో వారికి ఏదైతే పిఎం కిసాన్ పైసలు అనేది వారి భూమి జాగా ఉంటే కంపల్సరీ పైసలు అనేది జమ అవుతాయి కాబట్టి తప్పనిసరిగా ఆల్రెడీ నిన్ననే రిలీజ్ కావడం జరిగింది. వారి అకౌంట్లో కూడా డబ్బులు అనేది పిఎం కిసాన్ పైసలు అనేది జమ కావడం జరుగుతుంది అనమాట. సో ఇక అదేవిధంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే ఇటీవల కాలంలో క్యాబినెట్ భేటీ అనంతరం ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డికి సన్నిహితంగా ఉన్నటువంటి ఇక ఏదైతే ముఖ్యంగా నేతలు కావచ్చు ఆసరా పెన్షన్ల పెంపు విషయంలో ప్రస్తావన తీసుకొచ్చారట. సో ఇందుకు సంబంధించి విశ్వసనీయ సమాచారం అయితే సోషల్ మీడియాలో అందుతుందన్నమాట. అది తప్పనిసరిగా పెన్షన్ అనేది పెంపు అవసరం. అయితే ప్రస్తుతానికైతే చాలామంది అనర్హులుగా పెన్షన్లు కూడా పొందుతున్నట్లు ప్రభుత్వానికి ఫిర్యాదులు అయితే రావడంతో మెప్మా అధికార రంగంలోకి దిగారన్నమాట. సో ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి 4 పట్టణాల్లో ఇవి సర్వే కంప్లీట్ చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంటేషన్ చేయాలని భావిస్తున్నారు. అక్కడ వచ్చేటువంటి 11 రకాల పెన్షన్లు ఎవరు ఎక్కువగా ఉన్నారు, ఎలాంటి కారణాలతో పెన్షన్ అనేది తొలగించబోతున్నారు ఏంటనేది వివరాలతో బట్టి సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంటేషన్ చేసే పనిలో ఉన్నట్టు తెలుస్తుంది. సో ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే అతి త్వరలోనే రాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 45 లక్షల మంది పెన్షన్లు అయితే పొందుతున్నారు. ప్రతి నెల దాదాపు 1000 కోట్ల వరకు అయితే ఖర్చు చేస్తున్నారన్నమాట. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే 5 లక్షల మంది దివ్యాంగులు అయితే ప్రతి నెల 4016 రూపాయలు అయితే పొందుతూ ఉన్నారన్నమాట. సో మాకు 6016 రూపాయలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. మిగతా వారు కూడా 4016 రూపాయలు ఎప్పుడు అందించబోతున్నారని చెప్పేసి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఇక ఏదైతే డిసెంబరు మొదటి వారం సెకండ్ వారంలోనే ఎలక్షన్లు అనేది నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తున్నారు తెలుస్తుంది. ఎందుకంటే ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నెల 24 తారీఖున హైకోర్టు ఏదైతే ముఖ్యంగా సర్పంచ్ ఎలక్షన్లకు సంబంధించి తీర్పు అయితే మరి ఎప్పుడు నిర్వహిస్తారు, దీనిపైన ఫైనల్ జడ్జిమెంట్ అయితే ఇవ్వబోతున్నారు తెలుస్తుంది. దాంతోపాటు ముఖ్యంగా ఈ డిసెంబర్లో పూర్తి స్థాయిలో కూడా ఎలక్షన్లకు వెళ్ళాలని ప్రభుత్వం ఇప్పటి నుండే సిద్ధమవుతున్నట్లు ఒక అప్డేట్స్ అయితే అందుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మనకు ఎందుకంటే మార్చిలో వచ్చిందంటే ఇప్పుడు కేంద్రం నుంచి వచ్చేటువంటి 3000 కోట్ల వరకు అయితే ఉన్నాయి కాబట్టి అవి గ్రామాలకు సంబంధించి ముఖ్యంగా వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఎలక్షన్ గా జరగకపోతే ఫండ్ అనేది నిలిచిపోతుంది కాబట్టి సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం త్వరలోనే ఎలక్షన్లకు వెళ్ళాలని ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. మొత్తం మీద అయితే ఆసరా పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఏ ఎలక్షన్లు వచ్చినప్పటికీ కూడా ప్రస్తుతం అయితే ముఖ్యంగా కొన్ని పథకాలు అయితే ప్రారంభిస్తూ ఉంటారు కాబట్టి తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే కొత్త పెన్షన్లు అయితే ప్రభుత్వం ఇవ్వబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇటీవల కాలంలో కూడా కొత్త పెన్షన్లు అంటే డయాలసిస్ పేషెంట్లు, అదేవిధంగా ఎయిడ్స్ రోగులకు మాత్రమే మంత్రి సీతక్క లిస్ట్ అనేది ఫైనల్ చేసి ఇటీవల కాలంలో అందించడం అయితే జరిగింది కదా. తాజాగా వచ్చేసి మరి ఈ పెన్షన్లకు సంబంధించి ఏ రోజున ఇవ్వబోతున్నారు ఏంటనేది చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా మనకు ఈ పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ఈ నెల 4వ వారం నుంచి అంటే ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉంది. 2016 రూపాయలు, 4016 రూపాయలు. ఈ మధ్యకాలంలో ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వెంటనే తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తానండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks.